మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారి ఫోటో ఒకటి సోషల్ మీడియాలో భలే చక్కర్లు కొడుతూ ఉంది. ఆ ఫోటో ఇప్పుడు వివాదాస్పదమైంది. ఎందుకంటే రాష్ట్రంలో గ్రూప్ 2 అభ్యర్థులు ఆందోళన చేపడుతున్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు దుబాయ్లో జరుగుతున్నటువంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడ వచ్చేటువంటి కొంతమందితో సెల్ఫీలు కూడా తీసుకుంటున్నాడు. ఒక నారా లోకేష్ నాయుడే కాదు, ఆయనతో పాటు కేశినేని చిన్ని ఎంపీ గారు, ఆయనే కాదు మళ్ళీ సానా సతీష్ ఈ మధ్యకాలంలోనే రాజ్యసభ ఎంపీగా కూడా అయ్యాడు ఆయన కూటమి ప్రభుత్వం నుంచి. ఆయన అబ్బో నా సామిరంగా మామూలుగా లేదు రే వ్యవహారం, ఓ రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నాడు. టీమిండియా పాకిస్తాన్ మ్యాచ్కు లోకేష్ గారు అటెండ్ అయిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఇక్కడేమో గ్రూప్ 2 అభ్యర్థులు, అదేవిధంగా సామాజికవేత్తలు, రాజకీయ విశ్లేషకులు నారా లోకేష్ నాయుడు గారి మీద మండిపడుతున్నారు. గ్రూప్ 2 విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళంతా అల్లాడుతుంటే ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఆయనేమో ట్వీట్ చేసినాడు అఫీషియల్గా, ట్వీట్ చేసి దుబాయ్కి దుబ్బేశాడు, వెళ్ళిపోయాడు. కూటమిని నమ్మి గెలిపించిన నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోకుండా సంబంధిత శాఖకు మంత్రిగా ఉంటూ దుబాయ్లో క్రికెట్ మ్యాచ్ని ఎంజాయ్ చేస్తున్నాడు నారా లోకేష్ నాయుడు గారు. ఇక్కడేమో గ్రూప్ 2 అభ్యర్థులు రోడ్డు మీద బైఠాయించి వాళ్ళ బాధల్ని ఎవరికి చెప్పుకోలేక అర్థం కాక ధర్నా చేస్తున్నారు. ఆ పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి నిన్న ఎగ్జామ్ జరిగింది. మొన్న రాత్రి వరకు కూడా అభ్యర్థులు రోడ్ల మీద బైఠాయించి ఆందోళన కూడా చేపట్టారు. రోస్టర్ విధానంలోనే సమస్యలు పరిష్కరించిన తర్వాతే మెయిన్స్ ఎగ్జామ్ చేపట్టాలని చెప్పేసి వాళ్ళంతా కూడా విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం వంటి ప్రధాన ప్రాంతాల్లో కూడా నిరసన కార్యక్రమాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేస్తున్నారు. కూటమిని నమ్మి తప్పు చేశాం, కూటమి ఏదో పొడి చేస్తుంది, చింపేస్తుంది అని చెప్పేసి నమ్మాము, నమ్మి ఓట్లు వేస్తే మా పరిస్థితి ఇలా అయిందని చెప్పేసి వాళ్ళంతా కూడా రోడ్డు ఎక్కుతున్నారు. వాళ్ళ బాధను కూడా చెప్పుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న ఎగ్జామ్స్ కూడా పెట్టేశారు. అనేక డ్రామాల కార్యక్రమంలో భాగంగా నిన్న ఎగ్జామ్స్ కూడా పెట్టేశారు. వాళ్ళంతా కూడా అసలు మీరందరూ కూడా చూసుంటారు వాళ్ళంతా ఏ విధంగా వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఈ ఈ ఈ కూటమిని నమ్మి ఓట్లు వేసి మేము మోసపోయామని చెప్పేసి వాళ్ళంతా కూడా ఏడుస్తున్నారు. సీఎం డౌన్ డౌన్ అని చెప్పేసి పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేస్తున్నారు. ఇవేవి కూడా కూటమి ప్రభుత్వానికి అసలు ఎక్కడ. కానీ విద్యాశాఖ మంత్రి గారు మాత్రం దుబాయ్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. విద్యాశాఖ మంత్రి గారేమో దుబాయ్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకొక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారేమో హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో పడుకున్నాడు.
మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో జరిగే పెళ్ళిళ్ళ కార్యక్రమంలో ఆయన బిజీ బిజీగా ఉన్నాడు. ముగ్గురు ఎవరికి వారు యమునా తీరే అన్నట్టు ముగ్గురు ఫుల్ బిజీ. ప్రజా సమస్యలు ఏమన్నా అయిపోయినాయి. ఓట్లు వేయించుకునే పాపం విద్యార్థుల బాధలను కూడా వినే పరిస్థితి లేదు వీళ్ళకి. అలాంటి నాయకుల్ని నమ్మి ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు పాపం వాళ్ళంతా కూడా అనుభవిస్తున్నారు. ముందు ముందు ఇంకా ఎన్నో చూడాలో. మొన్నటికి మొన్న డిఎస్సి అభ్యర్థులు వచ్చారు, ఇప్పుడు గ్రూప్ 2, తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించిన కార్మికులు, ఇంకా రేపు మాపు ఆర్టిస్ట్ కూడా అంటున్నారు, వాళ్ళు కూడా వస్తారు రోడ్డు మీదకి. తర్వాత అంగన్వాడీ వాళ్ళు, ఇంకా వరుస పెడతారులే అందరూ లెక్క పెట్టి.